మీకు తెలుసా, సంగమ వంశంలో గొప్పవారు రెండవ దేవరాయలు, ప్రౌఢదేవరాయలు. క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై నాలుగు పద్నాలుగు వందల నలభై ఆరు మధ్యలో విజయనగర సామ్రాజ్యాన్ని పాలించారు. ఈయన తన సైన్యాన్ని పటిష్టం చేసుకోవడానికి పదివేల మంది ముస్లింలను నియమించుకున్నారు. వ్యవసాయ అభివృద్ధికి తుంగభద్ర నదిపైన మొదటి దేవరాయలు నిర్మించిన హారిద్ర ఆనకట్టను బాగు చేయించారు. ఇతని కాలంలో అబ్దుల్ రజాక్ అనే పారిశ్రామిక యాత్రికుడు విజయనగరాన్ని సందర్శించాడు. రెండవ దేవరాయలకు గజబేంతకార అనే బిరుదు కూడా ఉంది. ఈయన స్వయంగా కవి. సంస్కృతంలో మహానాటక సుధానిధి, వృత్తి అనే గ్రంథాలను రచించాడు. ఈయన ఆస్థానంలోని డిండిమభట్టుని శ్రీనాథుడు ఓడించి కవి సార్వభౌమ అనే బిరుదును పొందాడు. కన్నడ కవి చామరసుది ఈయన ఆస్థానంలోని వారే. శ్రీరంగపట్టణ తామర శాసనంలో రెండవ దేవరాయల విజయాలను వివరిస్తుంది. హంపీలోని ప్రముఖ విఠలస్వామి ఆలయం ఇతని పాలనలోనే నిర్మితమైంది. దీన్ని పొలగంటి తిమ్మన అనే రాజ ఉద్యోగి నిర్మించారు. రెండవ దేవరాయల మరణం తర్వాత సంగమ వంశం పతనమైంది.